హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మహామాంత్రికురాలు jaanapada katha 3వ భాగం చెప్పుకుందాం. అప్పుడు ఆ మంత్రగత్తె, ఓ మాయా దర్పణమా, విక్రమపురి యువరాజు తన తల్లిదండ్రుల్ని చూడాలని, వాళ్లతో మాట్లాడాలని ముచ్చట పడుతున్నాడు, వాళ్ళని చూపించు అంది. ఆ వెంటనే దర్పణంలో మా నాన్నగారు 40 మంది మహారాణులు కనిపించారు. అందరూ ఒకే గదిలో కూర్చొని ఉన్నారు. మా నాన్నగారు వాళ్ళ మధ్యగా కూర్చొని ఆవేదన పడుతున్నారు. ప్రతాపుడు మన కంటికి దూరమై ఇప్పటికి దాదాపు 6 నెలలు కావస్తున్నది. కాంచనపురికి వెళ్ళి ఉంటాడేమోనని వర్తమానం పంపాము. అయినా యువరాజు అక్కడికి రాలేదని కబురు వచ్చింది. దేశ దేశాల గూఢాచారులను పంపించాము. అయినా ప్రయోజనం లేకపోయింది. పసివాడు ఏమైపోయాడో తెలియకుండా ఉంది. ఏ క్రూర మృగాలైనా కబళించాయా అన్న ఆందోళన నన్ను రాను రాను కృంగదీస్తున్నది. రాజ్యానికి ఉన్న ఒక్క ఉత్తరాధికారి ఇలా మాయం కావటం ఏమిటో నాకు అంతు చిక్కకుండా ఉంది అన్నారు మా నాన్న. నేను మాయాదర్పణంలో కనిపిస్తున్న మా నాన్నగారి వంక ఆనందంతో చూస్తూ, నాన్నగారు, నేను మీ కొడుకు ప్రతాపుణ్ణి మాట్లాడుతున్నాను. నేను చనిపోలేదు, బతికే ఉన్నాను. నన్ను ఒక మాంత్రికురాలు బంధించింది. కాదు కాదు, కన్న కొడుకులాగా చూసుకుంటున్నది. నా గురించి బెంగపడకండి అన్నాను. నా మాటలు వాళ్లకు వినిపించాయి కాబోలు. మా తండ్రిగారు తలపైకెత్తి అటూ ఇటూ చూస్తూ, నాయనా ప్రతాపవర్మ, ఎక్కడ ఉన్నావు తండ్రి? నీ మాటలు వినిపిస్తున్నాయి, కానీ నువ్వు కనిపించట్లేదేమిటి? నిన్ను బంధించిన ఆ మాంత్రికురాలెవరు? ఆ ప్రదేశం ఎక్కడుంది చెప్పు నాయనా. ఏది ఏమైనా నువ్వు ప్రాణాలతో ఉన్నావు, మాకంతే చాలు అని అంటూ ఉండగా మాంత్రికురాలు మాయాదర్పణం మీద తిరిగి పచ్చటి గుడ్డ కప్పేసింది. నేను బాధతో ఆమె ముఖంలోకి చూసేసరికి నవ్వుతూ నా భుజం తట్టి, చూడు ప్రతాప, జీవితమంతా నువ్వు నా దగ్గరే ఉండబోతున్నావు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ మాయాదర్పణంలో నీ తల్లిదండ్రులను చూడవచ్చు. మాయాదర్పణాన్ని ప్రసన్నం చేసుకునే మంత్రం నీకు ఉపదేశిస్తాను, సరేనా అంది. అది సరే, మా నాన్నగారు ఇందాక మాట్లాడుతూ నేను నగరం వదిలి వచ్చి ఇప్పటికి 6 నెలలు అయిందన్నారు. అదెలా సంభవం అని ప్రశ్నించాను. దానికా మాంత్రికురాలు నవ్వి, ఇది మాయాభవనం, బయట 6 నెలల కాలం ఇక్కడ ఒక్క రోజుతో సమానం. ప్రస్తుతం నా వయసు ఎంత అనుకుంటున్నావు? 1000 సంవత్సరాలు అంటూ మళ్ళీ విరగబడి నవ్వటం ప్రారంభించింది. ఆ తర్వాత ఆమె నాకు మాయాదర్పణం తాలూకు మంత్రం ఉపదేశించింది. నీకు నిద్ర వస్తున్నది కాబోలు, అదిగో ఆ కనిపించే హంసతూలికా తల్పం మీద హాయిగా పడుకొని స్వప్నలోకంలోకి విహరించు అంటూ చెప్పి మాంత్రికురాలు గది బయటకు వెళ్ళిపోయింది.
నేను మంచం మీద పడుకున్నాను. ఆ వెంటనే నిద్ర పట్టేసింది. ఆ నిద్రలో చక్కని కల వచ్చింది. నేను రెక్కల గుర్రం మీద ఆకాశంలో విహరిస్తూ కాంచనపురి అంతఃపురం మీద దిగాను. అంతఃపురంలో అటూ ఇటూ తిరుగుతున్న కాంచనరేఖ నన్ను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను మాలతీలతలాగా అల్లుకుపోయింది. ఇద్దరం ఎంతోసేపు మాట్లాడుకున్నాము. ఆ తర్వాత కాంచనరేఖను రెక్కల గుర్రం మీద కూర్చుండబెట్టుకొని ఆకాశ మార్గాన బయలుదేరాను. అయితే కొద్ది దూరం వెళ్ళానో లేదో మాంత్రికురాలు జుట్టు విరబోసుకుని చేతిలో మంత్రదండాన్ని గాలిలో తిప్పుతూ మా దిక్కుగా ఎగురుకుంటూ రాసాగింది. అది చూస్తూనే కాంచనరేఖ భయంతో కెవ్వున కేకవేసి గుర్రం మీద నుంచి జారిపోయింది. ఆమెను అందుకోవాలన్న ఉద్దేశంతో నేను కూడా గుర్రం మీద నుంచి క్రిందకు దూకేశాను. గాలిలో పల్టీలు కొట్టుకుంటూ అగాధంలో పడిపోతున్న నేను ప్రాణభయం కొద్దీ కెవ్వున అరిచాను. అంతే, నా కల కరిగిపోయింది. మంచం మీద నుంచి దిగ్గున లేచి కూర్చున్నాను. అది కల అని తెలిసిన తర్వాత గాని నా గుండె దడ తగ్గలేదు. వాస్తవ జగత్తులోకి వచ్చిన తర్వాత కాంచనరేఖ జ్ఞాపకం వచ్చింది. కాంచనరేఖను చూద్దామని బయలుదేరాను. దురదృష్టవశాత్తు ఈ మాయాభవనంలో చిక్కుకుపోయాను. ప్రత్యక్షంగా చూడలేకపోయినా మాయాదర్పణంలో అయినా కాంచనపురి రాకుమారిని చూడగలను కదా అనుకున్నాను. ఆ వెంటనే హంసతూలిక తల్పం మీద నుంచి లేచి మాయాదర్పణం ఉన్న చోటికి నడిచాను. దానిమీద కప్పబడి ఉన్న పచ్చటి వస్త్రాన్ని తొలగించి మాంత్రికురాలు నాకు ఉపదేశించిన మంత్రాన్ని చదివాను. ఆ తర్వాత ఇలా అన్నాను, మాయాదర్పణమా, కాంచనపురి యువరాణి అయిన కాంచనరేఖ ఇప్పుడు ఏం చేస్తున్నదో చూపించు. తక్షణము మాయాదర్పణము కాంతిపుంజంతో దేదీప్యమానంగా ప్రకాశించింది. అందులో కాంచనరేఖ కనిపించింది. అయితే ఆమె తన ఏకాంత మందిరంలో హంసతూలికా తల్పం మీద పడుకుని హాయిగా సుఖనిద్రపోతున్నది. తెల్లవారిన తర్వాత మాంత్రికురాలు నా గదికి వచ్చి నన్ను సర్వాంగ సుందరంగా అలంకరించింది. ఏమిటి పెద్దమ్మా ఈ హడావుడి అని అడిగాను. మరేం లేదు, ఇవాళ మనకు ఓ 50 మంది మనుషులు బానిసలుగా చిక్కారు. వాళ్ళ విషయమేమిటో వినేటందుకు సభకు వెళుతున్నాను. నువ్వు యువరాజువి కదా, అవన్నీ నువ్వు ఇప్పటినుంచే తెలుసుకోవటం మంచిది. అందుకే నిన్ను నా వెంట తీసుకువెళ్దామని వచ్చాను. మొన్న దొరికిన 21 మందిని ఈ 50 మందిని కలిపి వచ్చే పున్నమి రోజున మహాదేవికి బలి ఇస్తాను అంటూ మాంత్రికురాలు నన్ను తీసుకుని ఓ విశాల మందిరంలోకి వచ్చింది.
అక్కడ ఒక పరదా ఉన్నది. ఆ పరదా సమీపంగా సింహాసనం ఉన్నది. మాంత్రికురాలు వెళ్ళి సింహాసనంలో కూర్చుంది. ఆమె పక్కగా మరొక ఆసనం మీద నన్ను కూర్చుండమని సంజ్ఞ చేసింది. మేము పరదా వెనుకగా కూర్చున్నా అవతలి వ్యక్తులు మాకు స్పష్టంగా కనిపిస్తున్నారు. నేను మాయాభవనంలో అడుగుపెట్టిన రోజున మాంత్రికురాలితో బానిసల విషయం చెప్పిన బలిష్టకాయుడు అప్పుడు కూడా పరదా సమీపంగా వచ్చి ఆమెకు శిరస్సు వంచి నమస్కరించాడు. అతడి వెనుకగా విశాలమైన ప్రాంగణంలో బానిసలుగా చెప్పబడే మనుషులు, వాళ్ల వెనక ఓ 100 ఒంటెలు ఉన్నాయి. బలిష్టకాయుడు నమస్కారం చేసిన తర్వాత నిటారుగా నిలబడి, మహారాణి, ఈ 50 మంది మనుషులు, ఆ 100 ఒంటెలు మన జంతర్ మంతర్ అడవిలోకి ప్రవేశించి పళ్ళు తిని కోనేటి నీరు త్రాగి మన మాయాజాలంలో చిక్కుకుపోయారు. వీళ్ళని ఏమి చేయమని సెలవు అన్నాడు. వచ్చేది పౌర్ణమి. వీళ్ళనందర్నీ మహాదేవికి బలి ఇవ్వాలి. అందుకు తగిన ఏర్పాట్లు చేయండి. ఒంటెల్ని పశువుల శాలకు తోలి వాటి మేత విషయం జాగ్రత్తగా చూడండి అన్నది మాంత్రికురాలు. చిత్తం అంటూ వాడు వంగి సలాము చేసి వెళ్ళిపోయాడు. పెద్దమ్మా, నువ్వు వీళ్ళందర్నీ నిర్దాక్షిణ్యంగా కారణం లేకుండా మహాదేవికి బలి ఇస్తున్నావు. రేపు ఎప్పుడైనా మనుషులు దొరకకపోతే నన్ను కూడా దేవికి బలిస్తావేమో. అది తలుచుకుంటే ఇక్కడ ఉండటానికే భయం వేస్తున్నది సుమా అంటూ ఆమె వంక వెర్రి చూపులు చూడసాగాను. ఆ మాటలు వింటూనే మాంత్రికురాలు విరగబడి నవ్వి, పిచ్చినాయనా, ఆ అనుమానం నీకెందుకొచ్చింది? నిన్ను నా కొడుకులాగా చూసుకుంటున్నప్పుడు నిన్ను దేవికి బలి ఇస్తానని ఎలా అనుకుంటున్నావు? మనుషుల్ని చంపటమే నా జీవిత ధ్యేయం అనుకుంటున్నావా? అదేం కాదు అంది. అయితే ఈ మానవ బలులకు ఏదైనా ప్రబల కారణం ఉందా పెద్దమ్మా అని అడిగాను. నేను అలా ప్రశ్నించేసరికి అంతవరకు అందంగా ఉన్న ఆమె ముఖంలో క్రోధం తొణికిసలాడింది. ఈ నరబలులకు కారణమేమిటో చెబుతాను విను. నా కన్న తండ్రి నన్ను మించిన మాంత్రికుడు. నా తండ్రికి సహాధ్యాయుడొకడున్నాడు. వాడి పేరు ప్రచండుడు. ఇద్దరూ ఒకే గురువు దగ్గర మాంత్రిక విద్యలు అభ్యసించారు. అయితే కాలక్రమేణా వాళ్ళిద్దరూ బద్ధ శత్రువులయ్యారు. నా తండ్రి నాకు చిన్నతనం నుంచి మాంత్రిక విద్యలు క్షుణ్ణంగా నేర్పుతూ వచ్చాడు. ప్రచండుడు మా నాన్నకు ప్రతి విషయంలోనూ ప్రత్యర్థిగా నిలిచేవాడు. ఒకనాడు వాళ్ళిద్దరూ ఎవరి మంత్రశక్తి గొప్పదో తేల్చుకునేటందుకు నిశ్చయించుకున్నారు. ఒక పర్వతలోయ ప్రాంతంలో వాళ్ళు తమ తమ శక్తుల్ని ఒకరి మీద మరొకరు ప్రయోగించుకున్నారు. నేను ఒక చోట నిలబడి వాళ్ళ మాయా విద్యలను చూడసాగాను.
ఆ విధంగా కొంతసేపు గడిచిన తర్వాత ప్రచండుడు ఏవో మంత్రాలు ఉచ్చరించి, కార్తీకేయ, మనం ఒకే గురువు దగ్గర విద్యలు అభ్యసించాం. నీకంటే నేను అధిక శక్తివంతుణ్ణి కావటం నీకు కంటగింపుగా ఉంది. ఇదిగో నా మంత్రశక్తితో నిన్ను ఆ కొండ గుహలో బంధిస్తున్నాను. నా మాయాజాలంలో నువ్వు బందీగా ఉన్నంతకాలము నీ మంత్రశక్తులేవి పనిచేయవు, కాచుకో అంటూ మా నాన్నను ఆ కొండ గుహలో బంధించాడు. ఆ తర్వాత ప్రచండుడు అక్కడే ఉన్న నా దిక్కుకేసి తిరిగి, నువ్వు స్త్రీవి కాబట్టి బతికిపోయావు, లేకపోతే నిన్ను కూడా మీ నాన్నలాగే బంధించి ఉండేవాణ్ణి. నీకు కూడా మంత్రతంత్రాలు తెలుసునని నా అనుమానం. శక్తి ఉంటే మీ నాన్నని బంధ విముక్తుని చేయి. ఆ తర్వాత మీరిద్దరూ నన్ను గెలవాలని ముచ్చటపడితే వింధ్య పర్వత సమీపాన గల అరణ్య ప్రాంతానికి రండి అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. మా నాన్న నాకు నేర్పిన మంత్రశక్తులతో ఆయనను గుహ నుంచి యువతలకి రప్పించటానికి విశ్వ ప్రయత్నం చేశాను. అయినా ప్రయోజనం లేకపోయింది. ఆ తర్వాత నేనీ మాయాభవనం నిర్మించి మహాదేవిని అతి నిష్ఠతో పూజించి ప్రసన్నం చేసుకున్నాను. ప్రచండుడి మాయాజాలం విచ్ఛిన్నమై మీ నాన్న బంధ విముక్తుడు కావాలంటే ప్రతి పూర్ణిమ రాత్రి 22కి తక్కువ కాకుండా నా ప్రతిమ ముందు బలి ఇవ్వాలి. ఆ బలి ప్రాణులు తమంత తాముగా నీ మాయాజాలంలో చిక్కుకోవాలే తప్ప నువ్వు వాళ్లను తీసుకువచ్చేందుకు ప్రయత్నించకూడదు. ఆ విధంగా 1212 మందిని బలి ఇచ్చిన తర్వాత నీ తండ్రి విముక్తి పొంది వస్తాడు అని మహాదేవి చెప్పింది. అందుకే ఈ నరబలి ప్రారంభించాను. ఇప్పటికే 940 మందిని దేవికి బలి ఇచ్చాను. ఈ 71 మందిని కూడా దేవికి ఇస్తే మా నాన్న సజీవంగా యువతలకి వస్తాడు. అప్పుడు మేమిద్దరము కలిసి ఆ ప్రచండుడి ఆట కట్టిస్తాము అంటూ మాంత్రికురాలు తన వృత్తాంతం ముగించింది. బాప్రే, ఇదే చెండ ప్రచండురాలు అనుకుంటే దీనికొక తండ్రి కూడా ఉన్నాడా? రేపు పౌర్ణమికి జరిగే నరబలులతో ఈ యజ్ఞం పూర్తి అవుతుంది. ఆ వచ్చే తండ్రి తన కూతురు ఎవరో కుర్రవాణ్ణి కొడుకుగా స్వీకరించిందని తెలిస్తే అంగీకరిస్తాడో లేదో, వాడు అసూయతో నాకేదైనా అపాయం తలపెట్టవచ్చు. ఏది ఏమైనా ఈ మాయాభవనం నుంచి తెలివిగా తప్పించుకుపోవటమే మంచిది అని నిశ్చయించుకున్నాను. అప్పటికి పూర్ణిమ ఇంకా 2 రోజులుంది. మాయాభవనంలో ఎటు చూసినా కోలాహలంగా ఉంది. నరబలులకు పెద్ద పెట్టున సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఆ రోజు నా మనసెందుకో చికాకుగా ఉండి మాయాభవనంలో అటూ ఇటూ తిరగసాగాను. అలా తిరుగుతూ ఉండగా ఒకచోట కొంతమంది బానిసలు కనిపించారు. వాళ్ళు కొత్తగా వచ్చిన ఎడారి వర్తకులుగా గుర్తించి వాళ్ళ సమీపంగా వెళ్ళాను.
అందులోని ఒక వృద్ధుడు నన్ను ఎగాదిగా చూసి, ఎవరు నాయనా నువ్వు? మాలాగే ఈ మాంత్రికురాలికి చిక్కావా, లేక ఆమెకేమైనా అవుతావా అని అడిగాడు. నేను ఆ వృద్ధుడితో నా విషయమంతా చెప్పాను. ఆ వృద్ధుడు నన్ను మిగతా వారికి దూరంగా తీసుకువెళ్ళి, చూడు బాబు, ఈ మాయాభవనం నుంచి బయటపడే మార్గం నాకు తెలిస్తే ఇంతవరకు ఇక్కడ ఉంటానా? ఎప్పుడో అవతల ఉండేవాణ్ణి. మనిషికి చావు ఒకేసారి వస్తుంది, దాన్ని భగవంతుడే నిర్ణయిస్తాడు. నేను చావు గురించి భయపడటం లేదు. నేను చనిపోయిన తర్వాత నా గుప్త ఖజానా ఎవరికీ ఉపయోగం లేకుండా వృధాగా కాలగర్భంలో కలిసిపోతుందే అని బాధపడుతున్నాను అన్నాడు. దానికి నేను ఆశ్చర్యపోతూ, ఏంటి బాబా నువ్వనేది? ఆ గుప్త ఖజానా ఎక్కడుంది అన్నాను. వృద్ధుడు అటూ ఇటూ చూసి తనను ఎవరూ చూడటం లేదని నిర్ధారణ చేసుకున్న తర్వాత మెడలోని తావీదు ఒకటి తీసి నా చేతిలో పెట్టాడు. చూడు నాయనా, ఈ తావీదులో ఒక కాగితం ఉన్నది. అందులో గుప్త ఖజానా ఉన్న చోటు రాయబడి ఉన్నది. మా తాత తండ్రులు సంపాదించిన ధన సంపద అది. చిన్నతనం నుంచి నేను ఒంటెల మీద వ్యాపారం చేసి బోలెడు సంపాదించాను. అందుచేత ఖజానాని వెదికే ప్రయత్నం చేయలేకపోయాను. ఇకపోతే నా దగ్గర మరొక అద్భుత వస్తువు ఉంది. అదొక నీలమణి. ఆ నీలమణిని నోట్లో పెట్టుకొని ఎవరి గొంతుతో మాట్లాడాలని కోరుకుంటే ఆ గొంతుతో మాట్లాడగలం. ఏ జంతువు గొంతుతో అరవాలని కోరుకుంటే అదే విధంగా అరవగలం. అడవుల్లో ప్రయాణం చేసేటప్పుడు చిన్న చిన్న క్రూర జంతువులు మా మీదకు వచ్చినప్పుడు ఆ మణి సహాయంతో సింహంలాగా అరిచి ఆ జంతువుల్ని పారదోలేవాళ్లం. ఆ నీలమణి నీకు ఏ విధంగానైనా ఉపకరిస్తుందేమో ప్రయత్నించి చూడు అన్నాడు వృద్ధుడు. అయితే అతడు ఎంతకీ నీలమణి ఇవ్వకపోయేసరికి ఆ మణి ఎక్కడుంది బాబా అని ప్రశ్నించాను. అదే చెప్పబోతున్నాను విను. నాకు 25 ఒంటెలున్నాయి. వాటిని కూడా ఈ మాయాభవనంలో బంధించారు. ఆ 25 ఒంటెల్లో ఓ కన్ను గుడ్డి అయిన ముసలి వంట ఒకటి ఉన్నది. నీలమణిని ఓ తోలు పటాకాలో జాగ్రత్తపరచి దాని ముందరి కాళ్లలోని కుడి కాలుకి బంధించాను. ఒంటెలు ఎక్కడున్నాయో తెలుసుకుని ఆ నీలమణిని చేజిక్కించుకో. ఇంతకంటే నేను చేయగలిగిన సహాయం ఏమీ లేదు యువరాజా అన్నాడు వృద్ధుడు. ఈలోగా సైనికులు రావటంతో వృద్ధుడు మిగిలిన బానిసల చెంతకు వెళ్ళిపోయాడు. నేను నెమ్మదిగా నడుచుకుంటూ తిరిగి విశాల భవన ప్రాంగణంలోకి వచ్చాను. అయితే ఒంటెల్ని ఎక్కడ బంధించారో అంతు చిక్కలేదు. అంతలో ఓ దాసీది అటుగా వస్తూ నిలుచొని చూస్తున్న నాకు వంగి సలాము చేసింది. నేను దాన్ని ఆగమని సంజ్ఞ చేసి, చూడమ్మాయి, ఒంటెల్ని చూడాలని సరదాగా ఉంది, అవి ఎక్కడున్నాయో చెప్పగలవా అని అడిగాను.
ఆ దాసీది దక్షిణ వైపు చెయ్యెత్తి చూపిస్తూ, అక్కడ ఎరుపు రంగులో విశాలమైన భవనం ఒకటున్నది, అందులో ఒంటెలన్నీ ఉన్నాయి యువరాజా అని చెప్పి వెళ్ళిపోయింది. నేను చకచకా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాను. నెమ్మదిగా శాలలోకి తొంగి చూశాను. అక్కడ ఒకటా రెండా కొన్ని వందల ఒంటెలు క్రిక్కిరిసినట్లుగా ఒకదానినొకటి ఆనుకొని ఉన్నాయి. అందులో ఒంటెల్ని కాపలా కాసే సైనికుడొకడు అక్కడికి వచ్చి, ఏం కావాలి యువరాజా అని నన్ను ప్రశ్నించాడు. నేను తొణక్కుండా, మరేం లేదు, ఈ ఒంటెల్లో పడుచువి ఎన్ని ఉన్నాయో ముసలివి ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టాలని ఉంది. ఇవి చూస్తే అల్లిబిల్లిగా అల్లుకుపోయి ఉన్నాయి. దయచేసి వీటిని ఒక వరుసలో నిలబెట్టగలవా అన్నాను. చిత్తం, మీ మాట కాదనటమా అంటూ వాడు శాలలోకి ప్రవేశించి క్షణంలో ఒంటెలన్నింటినీ వరుసగా నిలబెట్టాడు. నేను లోనికి వెళ్ళి ఒంటెల్ని లెక్కబెడుతున్నట్లుగా నటిస్తూ ఒంటి కన్ను ఒంటెను చూడసాగాను. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ ఒంటె కనిపించింది. దాన్ని చూసిన తర్వాత నా సంతోషానికి మేర లేకుండా పోయింది. ఆ ఒంటె కాలికి పటాకా ఉన్నదేమోనని తల వంచి క్రిందకు చూశాను. నిజమే, దాని కాలికి తోలు పటాకా కట్టబడి ఉంది. శాల బయట నిల్చున్న సైనికుడు నా దిక్కుకేసి చూస్తున్నాడో లేదో తెలుసుకుందామని తల తిప్పి వెనక్కి చూశాను. కాని వాడు అక్కడ లేడు. నేను అదే అదనుగా నేలకు వంగి పటకాలో భద్రపరచబడిన నీలమణిని తీసి జేబులో దాచుకొని ఒంటెల శాల నుంచి యువతలకి వచ్చేశాను. మహామాంత్రికురాలు jaanapada katha 3వ భాగం సమాప్తం. రేపు 4వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.